ఆటలాడుకోవాల్సి వస్తే మొదట ఆది అప్ప ఎమ్మెల్సీగా తర్వాత వీరరాబాబు గారు మేయర్గా వారి కోడోలో బాబాని రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యేగా రెండు వేల సార్ రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై నాలుగులో ఆర్వే వాసు గారు ఎమ్మెల్యేగా వెళ్ళిపోతారు ఇది ఈ పరంపర కొనసాగడానికి కారణం వారి కుటుంబం మా వెల్లవల పట్ల ఉండే మంచి సహాయ సహకారాలు అలాగే ప్రజాసేవ ప్రజలకి ఏం కావాలి అది మనం నెరవేర్చాలి అన్న విధంగా ఆ కుటుంబ సభ్యులు ఉంటారు కాబట్టి రాజమండ్రిలోని నెలలు ఒక్కలే కాకుండా అన్ని కులాల వారు కూడా సహాయ సహకారాలు అందించి ఇన్ని పదవులు మనం సాగడానికి కారణాలయ్యి కూడా ఉంటాం సహాయ సహకారం ఉంటాం మేము ఒకలే మా వాళ్ళకే చేసుకోవాలని ఉండదు మాకు ఎవరు కష్టాల్లో ఉన్నా సరే వాళ్ళకి ఏదో ఒక రీతిలో సహాయం చేయడంలో ముందుంటుంటాం అందువల్లే ప్రజలు వీళ్ళందరూ కూడా ఆశీర్వదించారు అలాగే శంకర్రావు గారు ఈ మధ్య ఆదియాపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అయ్యారు అంతకుముందు కోడబాబు గారు కూడా కిన్సిపేట్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అయ్యారు ఇది ఇవన్నీ కూడా ఎలక్షన్ లో గెలిసి ప్రజల మన్నన పొంది వచ్చిన పదవులే కానీ నామినేటెడ్ పదవులు అయితే కాదు దీనికి కారణం ఏంటంటే ప్రజాదరణ మా ఎందు బాగా ఉన్నది మేము ప్రజలతో అందరితో సత్సంబంధాలతో మంచి చర్చలో కలిసి మళ్ళీ ఉంటున్నాం కాబట్టి ఈ రోజు ఇంత ప్రజాదరణ మాకు వస్తుందని చెప్పి మేము నమ్ముతున్నాం ఇదే కొనసాగింపు చేసుకుంటాం ఉంటాం ఈ సందర్భంగా మేము ఆదేశి వాసు గారికి సన్మానం చేయదలుచుకున్నాం ఇరవై రెండో తారీఖు ఆదివారం చెరుపురి కళ్యాణ మండపం వారి ఎత్తున సన్మానం చేయాలని చెప్పి మా కులం అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉంది ఎందువల్లంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం చాలా గొప్ప ఎందువల్లంటే అప్పుడు వారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశారు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశానికి ఎదురుగాలిసినా సరే ఆ గాలిలో నిలబడి ముప్పై రెండు వేల మెజార్టీతో గెలిచారంటే వారు ప్రజల పట్ల రాజమండ్రి ప్రజల పట్ల ఏ రీతిగా ఉంటారో మనకి అర్థమవుతుంటుంది అంతకు మించి ఈసారి డెబ్బై రెండు వేల మెజార్టీతో వాసుగారు గెలవడం మాకు అందరికీ ఆనందకరం ఈ శుభ సందర్భంలో ఘనంగా సన్మానించుకోవాలని చెప్పి మేమందరూ నిర్ణయించి అది మీ ద్వారా వెలమ కుటుంబాలందరికీ చేరు అవ్వాలని ఇదే పిలుపుగా తీసుకొని అందరూ కూడా మహోత్సవానికి ఈ సన్మాన్ మహోత్సవానికి వచ్చేసి దీన్ని క్రాక్ సక్సెస్ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం మాకు రాజమండ్రికి మేము ఎప్పుడు కూడా ఒక పాతిక ముప్పై వేల మందితో సమాధానం చేస్తాం అప్పుడు కూడా చీఫ్ గెస్ట్ కింద ఎవరిని పిలవడం ఆనవాయితీగా లేదు మాకు అందువల్లే మేము రాజమండ్రి నేను చెప్పిన మూడు సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలోనే రాజమండ్రి వరకే చేసుకుంటాం మిగతా రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారికి కూడా మేము ఇన్విటేషన్ పంపించాం వాళ్ళు వస్తారు కానీ చీఫ్ గెస్ట్ కింద వేరే ఎవరిని పెట్టుకోవాలని మేము అనుకోలేదు చెరుకు కళ్యాణ మండపంలో ఉదయం పది గంటలకి ఇరవై రెండవ తారీఖు ఆదివారం ఈ నెల ఇరవై రెండవ తారీఖు అంటే ఇటు ఆదివారం జనసన్మానం ఏర్పాటు చేసాం ఆ సన్మానం మీ ద్వారా మా ఎరువు సంగీతం తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి ఈ మూడు జిల్లాల నుంచి పశ్చిమ గోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా కృష్ణా జిల్లా నుంచి మా సంగీతంలో వేలాదిగా రావడానికి వాళ్ళందరినీ కూడా తెలవడం జరిగింది వాళ్ళు కూడా ఆదివారం అలాగే సన్మానంలో కూడా సన్మానం ఉంటుంది అదే పాల్ లో సన్మానం కూడా పెరిగిన అలాగే వచ్చే ఆ మా కానీ ఒక ఐదు వేల వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను వాళ్ళందరికీ అక్కడ ఇండియా ఏర్పాటు చేయడం కూడా జరిగింది ఈ కార్యక్రమం కలవని చేయాలని మా వెల్లసైఖ్యం కోరుతుంది అలాగే ఇదే మా ఆహ్వానంగా మీరు కూడా అందరూ ఆ రోజున్నారు కదా మీరు అందరూ రావాలని సెక్రటరీగా సప్రామణ గారు అలాగే వెనక్తిగా కొన్ని దుర్గా ప్రసాద్ పుచ్చి అంటారు

ఆయనకి ధన సంబంధం చేయాలని చెప్పేసి ధర్మ సంక్షేమ సంఘం ధర్మ జీవన సంఘం ధర్మ ఉద్యోగ సంఘాలు మూడు కలిసి తీర్మానించుకొని ఇరవై రెండవ తారీఖు ఆదివారం నాడు చెరుకూరి పక్షాల్లో సమావేశం ఏర్పడ సన్మాన కార్యక్రమం జరిగింది ఈ మూడు జిల్లాల్లో కూడా ఆదిరెడ్డి వాసు గారు ధర్మపుర తరఫున దగ్గర ఏకైక ఎమ్మెల్యే ఉన్నారు ఈ సందర్భంగా ఈ మూడు జిల్లాల ప్రతినిధులను కూడా మా యొక్క సమాధానం ఆహ్వానిస్తూ ప్రమానం తెలియడం జరుగుతుంది కావున ఈ సందర్భాన్ని పునస్కరించుకొని ఈ విషయాన్ని రాజమండ్రి ప్రజలకు మా అమశైలకు మీరు ఎవరు తెలియజేయడం మీడియా సమావేశం ఏర్పాటు చేయండి